నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో జనసేన సమన్వయకర్త నల్లమల రవికుమార్ జూపాడు బంగ్లా మండలం మండ్లం గ్రామంలో శ్రీశైలం బ్యాక్ వాటర్ నుండి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మూడు గ్రామాల పొలాలకు సాగునీరు అందించాలని చేస్తున్న జలదీక్షకు మద్దతు తెలపడం జరిగింది. అదేవిధంగా తుడిచెర్ల గ్రామంలో వాటర్ ట్యాంక్ సమస్య, అలాగే పాములపాడు మండలం వానాల గ్రామంలో ఎస్ఆర్బీసీ తెలుగు గంగా కాలువ వెడల్పు చేయటం వల్ల ఆ గ్రామాలకు కేసీ కెనాల్ ద్వారా పంట పొలాలకు నీరు వెళ్లే బ్రిడ్జీలను పగలగొట్టడం జరిగింది. కానీ గత పదిహేను సంవత్సరాల నుండి వాటి నిర్మాణం చేపట్టలేదు. మూడు వేల ఎకరాలకు సాగునీరు అందటం లేదని nandikotkur janasena సమన్వయ నల్లమల్ల రవికుమార్ దృష్టికి గ్రామ రైతులు తీసుకురావటం జరిగింది. వీటన్నిటి సమస్యలపై నియోజకవర్గ ఎమ్మెల్యే గిత్తా జయసూర్య దృష్టికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి వీటి సమస్యలకు పరిష్కారం చూపిస్తామని తెలిపారు.
నేను మీ నల్లమల్ల రవికుమార్, జనసేన పార్టీ నందికొట్కూరు నియోజకవర్గం. ఈరోజు ఉదయాన నందికొట్కూరు నియోజకవర్గంలోని జూపాడు మండలంలో గల మల్లెం గ్రామానికి ఉదయాన్నే వెళ్ళడం జరిగింది. అక్కడ జనసేన పార్టీ సభ్యులను ఆత్మీయంగా కలవడం కోసం వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ కొందరు రైతులు జలదీక్ష చేస్తూ నన్ను ఆహ్వానించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సమస్య నాకు తెలియజేశారు. ఏంటంటే ఆ యొక్క ప్రాంతంలో దాదాపు నాలుగు వేల ఆరు వందల ఎకరాలకు సాగునీరు లేక రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ యొక్క సాగునీరు Srisailam back project back water ద్వారా వాళ్ళకు అందిస్తే, అంటే లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేసి మన తాటిపాడు దగ్గర నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేసి ఆ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా అక్కడ అందిస్తే దాదాపు నాలుగు వేల ఆరు వందల ఎకరాలకు నీరు అంది రైతులు చల్లగా బతుకుతారని చెప్పి వాళ్ళు నాకు తెలియజేయడం జరిగింది. ఈ విషయంపై నేను కూడా మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారైనటువంటి గిత్తా జయసూర్య అన్న గారికి నేను తెలియజేస్తానని వాళ్ళకు చెప్పడం జరిగింది. ఆ తర్వాత మేము తూడ్చెర్ల గ్రామానికి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా ఆత్మీయంగా మా యొక్క జనసేనులు కలుసుకొని అక్కడ ఉన్నటువంటి సమస్య కూడా తెలియజేశారు. తాగునీరు లేక ఎండాకాలంలో చాలా ఇబ్బందులు పడ్డారంట. ఎందుకు కారణమని పోయి చూస్తే దాదాపు అక్కడ వాటర్ ట్యాంకు మరమ్మతులు చేయాలి, చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి తెలియజేయడం జరిగింది. సో ఈ యొక్క సమస్య కూడా నేను మన ఎమ్మెల్యే జే గిత్తా జయసూర్య అన్న గారికి తెలియజేస్తానని చెప్పి వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వాడాల గ్రామానికి వెళ్ళడం జరిగింది. అక్కడ మెయిన్ ప్రా ప్రాబ్లం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఎస్ఆర్బిసి కాలువ పైన కేసీ కెనాల్ ద్వారా దాదాపు మూడు వేల ఎకరాలకు గతంలో నీరు అందేటివి. ఇప్పుడు ఆ యొక్క ఎస్ఆర్బిసి వెడల్పు చేయడం వల్ల ఆ ఎస్ఆర్బిసి కా వెడల్పు చేయడం వల్ల కేసీ కెనాల్ బ్రిడ్జీలను పలగలు పగలగొట్టడం జరిగింది. వాటి యొక్క మరమ్మతులు చేసి మళ్ళీ బ్రిడ్జీలు కట్టి నీరు అందిస్తారని చెప్పి ఆ యొక్క గ్రామస్తులు ఆశతో ఎదురు చూస్తున్నారు. ఆ యొక్క సమస్యను కూడా నాకు తెలియజేశారు. ఆ యొక్క సమస్యను కూడా నేను ఎమ్మెల్యే గారికి తెలియజేస్తానని చెప్పి తెలియజేసి వాటి పరిష్కారం అయ్యేలాగున నేను మాట్లాడతానని చెప్పి తెలియజేయడం జరిగింది. మా యొక్క జన సైనికులతో మా యొక్క నిజ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామానికి మేము వెళ్ళి ఆత్మీయంగా కలుసుకొని మాట్లాడడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఆ ఊర్లో ఏమైతే సమస్యలు ఉన్నాయో అవి వాళ్ళు తెలియజేస్తా ఉన్నారు. ప్రతి ఊరు ప్రతి ఊర్లో ఉన్నటువంటి సమస్యలు మా జన సైనికుల ద్వారా తెలుసుకొని అవి ఎమ్మెల్యే గారికి తెలియజేసి వారి యొక్క జీవనాభివృద్ధిని వాళ్ళ యొక్క గ్రామాభివృద్ధి కొరకు నేను పాటుపడతానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈ యొక్క.